Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. రాంబిల్లి మండలం అచ్యుతాపురంలో జరిగినటువంటి ఫార్మా కంపెనీ అగ్ని ప్రమాదంలో జరిగిన బాధితులను పరామర్శించేందుకు అనకాపల్లి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యులు శ్రీ సీఎం రమేష్ మరియు పంచకర్ల రమేష్ బాబు ఈరోజు మెడికల్ హాస్పిటల్ వద్ద కలిసి వారికి తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
నిన్న జరిగిన సంఘటన మీకు అందరికీ తెలిసిందే. ఇక్కడ ఏదైతే మెడికవర్ హాస్పిటల్లో 7 మంది ఉన్నారో 7 మందిని కూడా చూడడం జరిగింది. డాక్టర్తో మాట్లాడడం జరిగింది. 7 మందిలో ఒక దేవుడు అనే అతను మాత్రమే కొద్దిగా సీరియస్ ఉంది. అది కూడా 50% మాట్లాడుతున్నాడు, కాన్షియస్ లో ఉన్నాడు, ఎలా జరిగింది చెప్తున్నాడు. కానీ డాక్టర్స్ ఇంకా అబ్జర్వేషన్ లో ఉన్నారు. అతన్ని కానీ అవసరం వచ్చి, ఎందుకంటే ఎక్కువ బర్న్ అయింది, 50% బర్నింగ్ ఉంది, కాళ్ళు వరకు మొత్తం 2 కాళ్ళు కూడా బాగా కాలినాయి, ఫేస్ కూడా కొంచెం ఇదయింది.
రమేష్
బట్ మనిషి మాత్రం బాగా కాన్షియస్ ఉన్నాడు. మిగతా 6గురికి మాత్రం ప్రమాదం ఏం లేదు, చిన్న చిన్న దెబ్బలే.
రమేష్ లోగో తప్ప.
ఒక 2-3 రోజులు అబ్జర్వేషన్ లో పెట్టేసి డిశ్చార్జ్ చేసే స్టేజ్ లో ఉన్నారు. అతన్ని మాత్రమే చూసి డాక్టర్లు కూడా కన్సల్ట్ చేసి, ఒకవేళ ఇక్కడ కన్నా అతనికి ఏమైనా ఇబ్బంది అయితే కన్నా ఇటు హైదరాబాద్కి కానీ లేదంటే బాంబేకైనా కానీ ఢిల్లీకైనా కానీ తీసుకునేదానికి డాక్టర్లతో మాట్లాడతాం. ఇప్పుడు మిగతా వాళ్ళందరినీ కూడా కన్సల్ట్ చేసి ఏ విధంగా అయితే చేశాను. ప్రతి ఒక్కరిని కూడా ఇప్పుడు జరిగింది జరిగింది, ఎవరికి కూడా ఏ ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. రాత్రి నుంచి చాలాసార్లు టెలికాన్ఫరెన్స్, అటు రాత్రి మాకైతే 12 గంటల నుంచి ప్రధానమంత్రి కార్యాలయం నుంచి కూడా ఫోన్ చేసి ఏం జరిగింది, ఎలా జరిగింది అని విచారించడం జరిగింది. దీని మీద ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది. ఎలా జరిగింది దాని మీద ఎంక్వైరీ, జరిగిన వాళ్ళకి కాంపన్సేషన్ ఏం చేయాలి, కంపెనీ వాళ్ళు ఏం చేయాలి, ప్రభుత్వం ఏం చేయాలని కూడా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటారు. అలాగే ప్రతి ఒక్క పేషెంట్ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాత్రి ముఖ్యమంత్రి గారు టెలికాన్ఫరెన్స్ తీసుకుని టెలికాన్ఫరెన్స్ లో మన పంచకర్ల రమేష్, నేను, యలమంచిలి ఎమ్మెల్యే సుందర విజయ్ కుమారు, మన అనిత గారు హోంమంత్రి, అలా హెల్త్ సెక్రటరీ, జిల్లా కలెక్టర్లు, పోలీస్ యంత్రాంగం అందరూ కూడా మాట్లాడుకొని ఎవ్రీ 1 అవర్ కు దీని మీద మానిటర్ చేస్తూనే ఉన్నాం. పేషెంట్లకు ఇప్పుడు జరిగిన దానికి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ఎంత చర్యలు తీసుకోవాలనో నిమిష నిమిషానికి కూడా అబ్జర్వేషన్ పెట్టారు. ముఖ్యమంత్రి గారు కూడా వస్తున్నారు. అందరినీ సందర్శించి ఆ ప్రాంతం కూడా సందర్శించి ఫర్దర్ గా ఏమి దీని మీద చర్యలు తీసుకోవాలి, ఎలా సేఫ్టీ సెక్యూరిటీ తీసుకోవాలి, అసలు క్వార్టర్లీ సెక్యూరిటీ ఆడిట్ అని ఉంది, అది జరిగిందా లేదా, ఈ ఆఫీసర్లు ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలని కూడా రివ్యూ ఉంటుంది.
మిగతా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
అటు మృతులకు కానీ శతాబ్దులకు కానీ ఏమైనా అక్వేషన్ కల్పించారు?
అది ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత అందరితో ఆఫీసర్తో మాట్లాడి, అందరితో మాట్లాడి, యాజమాన్యంతో కూడా మాట్లాడి, యాజమాన్యం ఇంకా లైన్లోకి రాలేదు, ఓన్లీ స్టాఫ్ వాళ్ళ ఎంప్లాయీస్ మాత్రమే మాట్లాడుతున్నారు, హెచ్ఆర్ వాళ్ళు మాట్లాడుతున్నారు. యాజమాన్యంతో కూడా మాట్లాడి వారికి అందరికీ కూడా తగు విధంగా న్యాయం చేయాలని మా
మిగతా వాళ్ళ కండిషన్ ఎలా సార్? మొత్తం 35 మంది.
ఇక్కడ ఇప్పుడు మిగతా వాళ్ళందరిది కూడా చూస్తున్నాము. ఇక్కడ ఉండే హాస్పిటల్లో ఏదైతే ఈ మెడికవర్ లో ఉన్నారో 7 మందిలో ఒక్కరికి తప్పితే మిగతా 6 కూడా 100% బానే ఉంది. ఆ ఒక్కరిది కూడా కాన్షియస్ లో ఉన్నాడు, మాట్లాడుతున్నాడు, అన్ని చేస్తున్నాడు. డాక్టర్లు మాత్రం 50-50 అంటున్నారు, కానీ నాకైతే మాత్రం నమ్మకం ఉంది అతను కూడా చేసి. ఒకవేళ ఇక్కడ కాకుండా పోతే ఎక్కడైతే స్పెషాలిటీ ఉందో అక్కడికి తీసుకునేదానికి కూడా ప్రభుత్వం వెనకాడట్లేదు.
సజ్జల్లో ప్రతి దగ్గర ఎక్కడో ఒక దగ్గర ఇటువంటివి అయితే జరుగుతూనే ఉన్నాయి. మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు
అదే ఇప్పుడు దీని మీద రివ్యూ చేసుకొని మొన్న పక్కనే వసుంధరలో అక్కడ జరిగింది, దాని పక్కనే ఇది జరిగింది, ఇది హ్యూమన్ ఎర్రరా లేకుంటే ఎలా జరిగింది? ఎందుకంటే ఇది ఇంత పెద్ద ఈ ఫార్మాస్యూటికల్ దీంట్లో ఎప్పుడు కూడా ఇంత పెద్ద జరగలేదు.
శ్రీనివాస్ గారు లైవ్ లైవ్.
ఏ విధంగా జరిగింది అనేది పూర్తి ఎంక్వైరీ చేస్తే కానీ బయట.
సరే.
Thanks.